హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వైసీపీ టాప్ నేత ఇంటిని కూల్చేస్తున్న TDP నేతలు, తీవ్ర కోపంలో జగన్. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. 2019 ఎన్నికల్లోని గెలిచాక పెద్దిరెడ్డి ఏమేం చేశారో వాటన్నిటికీ సేమ్ అదే తరహాలోని రివర్స్ అటాక్ అయితే మొదలైంది. కొలత కాస్త కొంచెం ఎక్కువే ఉంటుంది కానీ అస్సలు తగ్గే ప్రసక్తి లేదని అంటున్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి. అప్పట్లో ఏమేం చేశారో లెక్కలు రాసుకొని మరి అదే తరహాలో వడ్డీతో సహా చెల్లించేందుకు జేసీ ప్రభాకర్ రెడ్డి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా పెద్దిరెడ్డి ఇంటికి గురిపెట్టారు. అసలు పెద్దిరెడ్డి వైపు జేసీ ఎందుకు చూస్తున్నారంటే 2023 సెప్టెంబర్లోని అప్పటి వైసీపీ ప్రభుత్వంలోని నాడు నేడు కార్యక్రమంలో భాగంగా తాడిపత్రి ప్రభుత్వ జూనియర్ కాలేజీ ప్రహరీ గోడను 27 లక్షలతో అధికారులు నిర్మించే ప్రయత్నం చేశారు. అది సరిగ్గా జేసీ ఇంటి ఎదురుగా ఉంది. ఈ కాంపౌండ్ వాళ్ళు రోడ్లో ముందుకు వచ్చి నిర్వహిస్తున్నారని జేసీ ప్రభాకర్ రెడ్డి అయితే అభ్యంతరం వ్యక్తం చేశారు. 2022లోని మాస్టర్ ప్లాన్ ప్రకారం కాలేజీ నుంచి 60 అడుగుల రోడ్డు ఉందని, ఆ మేరకు స్థలాన్ని విడిచిపెట్టి ప్రహరీ నిర్మించాలని సూచించారు. రోడ్డు విస్తీర్ణ చేపడితే గోడను కూల్చేయాల్సి వస్తుందని వార్నింగ్ కూడా ఇచ్చారు. అనుకున్నట్టుగానే అప్పట్లో జూనియర్ కాలేజీ కాంపౌండ్ వాళ్ళను కూడా ధ్వంసం చేశారు. అది ఎవరు చేశారో తెలియదు కానీ తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్తో పాటు మరో 13 మంది పైన కూడాను కేసులు నమోదు చేశారు. కాంపౌండ్ వాల్ నిర్మాణం పైన ఏకంగా కోర్టుకు వెళ్లి స్టే ఆర్డర్ కూడా తెచ్చుకున్న జేసీ, దీంతో నిర్మాణం ఆగిపోయింది. పెద్దారెడ్డి మున్సిపల్ స్థలాన్ని ఆక్రమించి ఇల్లు నిర్మించారనే జేసీ ప్రభాకర్ రెడ్డి అయితే గత కొన్ని రోజులుగా ఆరోపిస్తున్నారు. ఇప్పటికే ఇలాంటి ఆక్రమణలంటూను పట్టణంలోని వైసీపీ నాయకులే టార్గెట్ గా కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. ఇటీవలే నోటీసులు ఇచ్చే ప్రక్రియ కూడా సాగుతుంది. తాజాగా ఇప్పుడు కేతిరెడ్డి పెద్దారెడ్డి ఉంటున్న ఇంటితో పాటుగా సమీపంలోని పలు ఇళ్లకు కూడా సంబంధించి కొలతలైతే వేశారు. తాడిపత్రి మున్సిపల్ అధికారులైతే 15వ వార్డులోని సర్వే నెంబర్ 639 to 640 మరియు 641లో గల ఫ్లాట్ నెంబర్ 1 నుండి 16లోని సంబంధించిన అక్రమాలకు గురి అయిన మున్సిపల్ స్థలాలను కొలతలు వేశారు. భారీ పోలీసుల బందోబస్తు నడుమున మున్సిపల్ సర్వే అధికారులైతే రెవెన్యూ సర్వేలు అయితే దాదాపు 2 గంటల పాటు సర్వే చేశారు. పెద్దారెడ్డి కొనుగోలు చేసిన స్థలానికి, ఇల్లు నిర్మించిన స్థలానికి మధ్య వ్యత్యాసాలు ఉన్నాయా లేవా అన్నది 2 రోజుల్లో మున్సిపల్ సర్వే అధికారులు అయితే తెలియజేయనున్నారు. అప్పుడే ఏదన్నా సరే చర్య తీసుకోగలరు. అటు కూల్చేయడమా లేదా అది నిజంగాను ఆక్రమణలో లేదా అన్నది కూడా తేలిపోతుంది. దీనిపైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడాను తీవ్ర ఆగ్రహంలో ఉన్నారు. కావాలనే మా నేతలపైన పగబట్టి ఇలా చేస్తున్నారు అంటూ ఆయనైతే తీవ్రంగా మండిపడుతున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.